Hi, welcome to AMMA NARESH CLASSES. ఎలా ఉన్నారు? మరి కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ కూడా మరి చివరి ఘట్టంగా మెయిన్స్ అనేటువంటి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు. ఇందులో ప్రతి అభ్యర్థి యొక్క మొదటి ప్రశ్న, చివరి ప్రశ్న, పెద్ద ప్రశ్న బయాలజీ ఎలా చదవాలి సార్? ఊరుకోండి సార్, అన్నో సబ్జెక్టులు ఉండగా బయాలజీనే ఎందుకు చదవాలంటున్నారు? చూడండి, లాస్ట్ టైం ప్రిలిమ్స్లో మనకి 15 క్వశ్చన్స్ వచ్చాయి నాన్న. అంటే నువ్వు చదివే అన్ని సబ్జెక్టులలో main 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 అనుకుంటున్న వాటి నుంచి కాకుండా 15 మార్కులు బయాలజీలో వచ్చినాయి. మరి ఎలా వచ్చినాయి సార్? మరి దానికి మీరు ఏమైనా చెప్పగలరా సార్? ఇదిగో, బయాలజీ చదవడం ఎలా? చదవడం ఎలా సార్? నోటితో మాకు తెలుసు. అయితే చూడండి, ప్రిలిమ్స్లో వచ్చిన ప్రశ్నలు ఏ ఏ పుస్తకాల నుంచి వచ్చాయో ప్రూఫ్తో సహా ఇప్పుడు మీకు వివరించబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. డ్యామ్ షూర్గా ఈ వీడియో ద్వారా నీ ఉద్యోగ సాధనలో 100% రీచ్ అవుతావు. మిగతా అభ్యర్థుల కంటే భిన్నంగా ఉండేటువంటి విషయం ఇందులోకి రాబోతుంది. ఎందుకు సార్ అలా చెప్తున్నారు? ప్రశ్న ఎక్కడుంది, అది ఏ టెక్స్ట్ బుక్ నుంచి వచ్చింది, దాన్ని ఎందుకు ఇచ్చాడు అనే వివరణ ఇప్పుడు మనం చేయబోతున్నాం. సార్ మీరు ప్రూఫ్ చేస్తారు, ప్రూఫ్ ఇస్తారు, దానివల్ల మాకు వచ్చిన ప్రయోజనం ఏంటి? వెయిట్, మీ గురించి మరి తీసుకొచ్చినటువంటిదే AMMA NARESH ONLINE CLASSES. ఇందులో చూడండి, నా AP కానిస్టేబుల్ మెయిన్స్ బయాలజీకి సంబంధించి యాప్లో కేవలం 99 రూపీస్కే నేను బయాలజీని విడుదల చేయబోతున్నాను. ఎలా సార్? ఇప్పుడు మేము అన్ని చాప్టర్లు చదవలేము సార్, అందుకే ముందుగా చెప్తున్నాను, ఈ 99 రూపీస్కే నీకు ఎన్ని బయాలజీ వస్తాయో అన్ని బయాలజీ తెప్పించే పూచి నాది. ఎలా చూడండి, 200 గన్ షాట్ క్వశ్చన్స్తో పాటు 2 గ్రాండ్ టెస్టులు కూడా మనకు అందులో అప్లోడ్ చేస్తాను. వాటి ద్వారా పూర్తిగా మీకు వెళ్ళొచ్చు. ఎందుకు, అవి ఎక్కడి నుంచి వచ్చాయో ఇప్పుడు కాసేపట్లో మనం చూడబోతున్నాం. గుడ్. మరి ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే, ఈ 99 రూపీస్ ఆఫర్ అనేటువంటి చాలా కొద్ది రోజులే ఉంచుతున్నాను. అలాగే 8985297339కి హాయ్ అని మీరు మెసేజ్ పెడితే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేసి మీ ప్రశ్నలకి డైరెక్ట్గా నేను ఇంటరాక్ట్ అవుతాను. అలాగే AMMA NARESH CLASSES app అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాట్సాప్ లింక్ ఇస్తాను, చూడండి. మరి ఇక నేరుగా వెళ్ళిపోదాం. మనకి ఇప్పుడు చూడండి అన్న, AP police constable prelims paper set D మొత్తం టోటల్ ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి? 50 క్వశ్చన్స్. వదలకూడదు, బయాలజీని రప్ప రప్పాలాడించాల్సిందే.
గుడ్. మరి ముందు చూడండి 126 మీకు ప్రూఫ్తో సహా చెప్పడానికి కారణం ఏంటంటే మీరు పడుతున్న కష్టానికి ఒక చిన్న నా వంతు సహాయం. క్వశ్చన్ నెంబర్ 126, ఒక జీవావరణ వ్యవస్థలోని కొన్ని జీవులు కింద పేర్కొనబడ్డాయి, వాటిని ఆహారం గొలుసుగా అమర్చండి. ఈ వీడియోకి, ఈ క్వశ్చన్కి ఫుల్ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది వీడియో కింద ఇచ్చాను. ఆల్రెడీ ఒక వీడియో చేసేసాను దీని మీద, ఆ లింక్ మీకు కింద ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఇదంతా రీ ఎక్స్ప్లెనేషన్ చేయదలుచుకోవాలా, మీ టైం వేస్ట్ కాబట్టి. అసలు ఇందులోంచి వచ్చింది చూడు. మరి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న ఇది 10th class biology నుంచి వచ్చింది. లెసన్ 9, లెసన్ పేరు మన పర్యావరణం. మర్చిపోకు, మన పర్యావరణం నీ పర్యావరణాన్ని మారుస్తుంది. Page number 208. Proof ఏంటి మాస్టారు? ఇదిగో ప్రూఫ్. ఇక్కడ నీకేమేమి ఇచ్చాడు? కప్ప, గడ్డి మొక్కలు, పాము, గద్ద, మిడత. డైరెక్ట్గా ఇచ్చాడు చూడు, గడ్డి, మిడత, కప్ప, పాము, గద్ద. అంటే direct question 10th class 208. Next question ఏంటి మాస్టారు? చూడండి, స్నో బ్లైండ్నెస్ అనేటువంటిది. ఇది 100% ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జువాలజీలో ఉండే జీవావరణ శాస్త్రం. Page number 267. Snow blindness ఏంటి అదంతా కూడా ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ చేసేసాను. మన యొక్క ఛానల్లో AP prelims constable question paper ఎక్స్ప్లెనేషన్లో ఉంది, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ప్రూఫ్ కావాలి కదా, ఇదిగోండి జీవావరణం పర్యావరణం 267. అధిక మోతాదు వల్ల కార్నియా దెబ్బతిని స్నో బ్లైండ్నెస్ వస్తుంది. మరి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జువాలజీ ఇది, ఫస్ట్ ఇయర్ జువాలజీ ఇది. గుడ్. తర్వాత క్వశ్చన్, సరిగా జత చేయని దాన్ని గుర్తించండి. ఇది విసర్జక పదార్థాలు అనే దాని నుంచి వచ్చింది. Page number 62, intermediate second year. ఇదిగోండి విసర్జక అవయవాలు, అంచవృక్కం, అణలిడ, మాల్పీజియన్ నాళికలు, కీటకాలు, హరిత గ్రంథులు, కోక్సల్ గ్రంథులు. మీరేమక్కర్లా, వీటిని చదువుకున్నా సరే మ్యాక్సిమం అంటే ఒక కాన్సెప్ట్ అనేటువంటిది డెవలప్ అవుతుంది. ఓకే, టైం వేస్ట్ చేయదలుచుకోవాలా? అనేక రకాల జీవుల పేర్లు ఇచ్చారు, వాటి సైంటిఫిక్ నేమ్స్ ఇచ్చాడు. ఫస్ట్ ఇయర్ జువాలజీలో జంతు వర్గీకరణ 104, 106, 115. ఆ పేజ్ నెంబర్లు కూడా నోట్ చేసుకుని ఫస్ట్ అవి కూడా మనం క్లారిటీగా చూసుకోవాలి. ఆ పేజీలు లేవు సార్, ఇదిగో వీటికి స్క్రీన్ షాట్ తీసుకుని చదువుకోవచ్చు. మరి ఇదిగోండి కట్లా లేబియా రోహు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్. కెటలైటిక్ కన్వర్టర్లు, ఈ బిట్ వచ్చినప్పుడు ఎక్కడదా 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 అని ఓ ఇదైపోయారు. మరి ఇది ఫస్ట్ ఇయర్ జువాలజీలో జీవావరణ శాస్త్రం. ఈ వీడియో చివరిలో మీకు ఏ ఏ యూనిట్ నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయో కూడా నేను క్లియర్గా చెప్తాను. Page number 256. Catalytic converters అంటే మన పొగని శుద్ధి చేసేవి. ఇదిగోండి కెటలైటిక్ కన్వర్టర్స్ను అమర్చుతారు. ప్లాటినం, పెల్లాడియం, రోడియం. జంతుశాస్త్రం 256. Okay, next బహుపిండత ఎందులో ఉంటుంది? పుష్పించే మొక్కల్లో ప్రత్యుత్పత్తి, first year botany page number 129. చూడనా, సిట్రస్ మామిడి జాతి మొక్కల్లో పిండకోశం చుట్టూ బహుపిండత వస్తుంది. మొక్కల్లో ప్రత్యుత్పత్తి పేజీ నెంబర్ 129. చూడండి, అనేక రకాల ఆల్కలాయిడ్లు ఇచ్చాడు, వాటికి సంబంధించి వచ్చాడు. ఇది 10th class నుంచి వచ్చినటువంటి విషయం, యూనిట్ 4 పేజీ నెంబర్ 93. ఇదిగోండి, లైన్ టు లైన్. అస్సలు అంటే నువ్వు ఆ పుస్తకంలో ఆ పేజీని చూస్తే చాలు ఇంక వచ్చేసినట్టే. మళ్ళీ అటు చేసి ఇటు చేసి ఊ ఇవ్వడం ఏమీ లేదు. నెక్స్ట్, గ్లైకాలసిస్లో సంశ్లేషితమైన NADH, ఇది సెకండ్ ఇయర్ బాటనీ నుంచి ఇచ్చాడు, యూనిట్ 5 మొక్కల్లో శ్వాసక్రియ పేజీ నెంబర్ 93. ఎంత దారుణం అంటే చూడండి, దారుణం అంటే చూడండి, గ్లైకాలసిస్లో ఏర్పడిన NADH మైటోకాండ్రియాలను చేరి ఆక్సీకరణ ఫాస్ఫోరిలేషన్ చెందడం, ఆక్సిడేటివ్ ఫాస్ఫోరిలేషన్ చెందుతుంది. చివరిగా ఇచ్చాడు చూడు, NADH ఆక్సీకరణ చెంది NAD ప్లస్గా మారే చర్య కిణ్వనంలో చాలా మందకోడిగా ఉంటుంది, కానీ ఈ చర్య వాయుసహిత శ్వాసక్రియ తేజోవంతంగా జరుగుతుంది. ఇదిగోండి, కిణ్వనంలో NADH నుంచి NAD వేగంగాను వాయుత శ్వాసక్రియలను ఆక్సీకరణ చెందుతుంది. Direct bit. Intermediate second year botany మొక్కల్లో శ్వాసక్రియ పేజ్ నెంబర్ 93. మరి విసరణ మొక్కల్లో రవాణా గురించి అడిగాడు, సెకండ్ ఇయర్ బాటనీ మొక్కల్లో రవాణా పేజీ నెంబర్ 4. ఇదిగోండి, విసరణ, నిష్క్రియాచర్య, సులభతరణ విసరణ, డిఫ్యూజన్. ఫాస్ట్గా ఎందుకు చేస్తున్నా అంటే మీ టైం వేస్ట్ చేయక్కర్లేదు, నేను మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, మైకోరైజాలు అంటున్నాడు, అంటే మొక్కల్లో రవాణానే సెకండ్ ఇయర్ బాటనీ మొక్కల్లో రవాణా 14, 15, 17, 4 అనే పేజెస్లో ఉంది. ఇదిగోండి, వీడు డైరెక్ట్గా శిలీంద్రమూలం మైకోరైజా అని వాడే హెడ్డింగ్ తోటి ఇచ్చేసాడు. తర్వాత భ్రూణం అంటే తల వెంట్రుకలు ఎప్పుడు వస్తాయని అడిగాడు. జువాలజీ యూనిట్ 5 మానవ ప్రత్యుత్పత్తి పేజీ నెంబర్ 198 సెకండ్ ఇయర్ జువాలజీ నాను. ఇదిగో డైరెక్ట్ చూసుకోండి. అంగాలు బాహ్యజనంగాలు 5వ నెలలో భ్రూణ కదలికలు తల మీద వెంట్రుకలు రావడం జరుగుతుంది. Direct bit. భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి. First year botany unit 4 page number 48. చూడండి, ఇక్కడ మనకేమిచ్చాడు, గింకో బతికి ఉన్న శిలాజంగా పరిగణిస్తారు. అంటే అక్కడ ఏంటి, వివృత బీజాలకు సంబంధించి మొత్తం ఒక సజీవ శిలాజంగా చెప్పే అవకాశం ఉంది, మిగతావన్నీ వేరు, ఇది భిన్నంగా ఉండే అవకాశం ఉంటుంది అని చెప్తున్నాడు. మెండేలియన్ ఏక సంకరణ F2 తరంలోని జన్యురూప నిష్పత్తి అని అడుగుతున్నాడు. ఏంటి మాస్టారు జన్యురూప నిష్పత్తి? మరొకసారి మనం చూస్తే 10th class బయాలజీలో ఇవ్వడం జరిగింది. యూనిట్ 8 జన్యుశాస్త్రం అనువంశికత అనే లెసన్ నుంచి పేజీ నెంబర్ 184 నుంచి రావడం జరిగింది. చూడండి, దృశ్యరూపం జన్యురూపం యొక్క నిష్పత్తి 10th class నుంచి డైరెక్ట్గా ఇచ్చాడు.
తర్వాత స్పంజికలు, బాహ్యాస్థి పంజరం, first year zoology unit 3 page number 65, 67. ఇదిగోండి నాన్న, కణాంతస్థ జీర్ణక్రియ జరుగుతుంది అని ఇచ్చాడు. మరి అకశేరుక వర్గాల్లో ఉన్నటువంటిది అది. అలాగే నీడేరియాలో మనకి ఇక్కడ ఏం జరుగుతుంది అంటున్నాడు చూడండి. మరి ఇక్కడ కాల్షియం కార్బోనేట్తో నిర్మితమైన బాహ్యస్థి పంజరం ఉంటుంది. ఇదిగోండి నాన్న, బాహ్యస్థి పంజరం ఉంటుంది. అంటే ఎక్కువ టైం మిమ్మల్ని వేస్ట్ చేయదలుచుకోలేదు. నెక్స్ట్ బిట్ చూడండి, సహాయక కణాల విధి, సెకండ్ ఇయర్ బాటనీ, మొక్కల్లో ప్రత్యుత్పత్తి, పేజీ నెంబర్ 116. ఇదిగోండి, సహాయ కణాలు పరాగనాళాల ప్రవేశానికి త్రోవ చూపించడానికి ముఖ్య పాత్ర వహిస్తాయి విషయం. కాబట్టి క్వశ్చన్స్ అన్నింటినీ మీకు చెప్పాను. ఇప్పుడు ఇవి చదవాలి. మాస్టారు అసలు ఇవి ఏ బుక్లో ఉన్నాయి అంటే చూడనా, ఈ 10 యూనిట్ల నుంచి మనకి ఇవ్వడం జరిగింది. ఇవే కాదు, గతంలో వచ్చిన 4-5 పేపర్లన్నింటినీ దగ్గర పెట్టి, ఎస్ఐ పేపర్ల దగ్గర పెట్టి తీసుకుంటే ఎక్కువగా ఈ 10 యూనిట్ల నుంచి వస్తున్నాయి. ఆ 10 యూనిట్లు ఏంటి? పర్యావరణం, జంతు వర్గీకరణ, మొక్కల్లో ప్రత్యుత్పత్తి, మొక్కలు రవాణా, విసర్జన, ఆల్కలాయిడ్లు, శ్వాసక్రియ, మానవ ప్రత్యుత్పత్తి, వృక్ష వర్గీకరణ, జన్యుశాస్త్రాలు. సార్ ఇంత తక్కువ టైంలో మరి మేము ఇవన్నీ ఎక్కడ చదువుతాం సార్? అందులోనూ మీరు చెప్తున్నప్పుడు 10th class biology, intermediate first year, second year botany జువాలజీలో ఉన్నాయి. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. 2 బిట్స్ మాత్రమే 10th class నుంచి వచ్చినాయి. రిమైనింగ్ 13 బిట్స్ కూడా ఇంటర్మీడియట్ బాటనీ అండ్ జువాలజీ నుంచి వచ్చినాయి. సార్ ఎలా సార్? అందుకే ఆ 10 వాటి నుంచి నేను 200 మోస్ట్ ఇంపార్టెంట్ గన్ షాట్ క్వశ్చన్స్ని తయారు చేశాను. మీరు అవి యాప్లో ఎగ్జామ్ రాస్తారు, వాటికి ఎక్స్ప్లెనేషన్ వీడియో నేను పెడతాను. మొత్తం మీకు 10 యూనిట్లు కవర్ అవుతాయి. 15కి 15 అనేటువంటి వాగ్దానం చేయలేం, దైవ సంకల్పితం కూడా ఉండాలి. మ్యాక్సిమం నా వంతు కృషిగా చేస్తాను. కేవలం యాప్ నిర్వహణ ఖర్చులకు మాత్రమే 99 పెట్టాను, లాభాపేక్ష ఏమీ లేదు. మీరు ఈసారి ఉద్యోగం సాధించి మీ కన్న తల్లిదండ్రులు యొక్క కళని నిజం చెయ్యాలి. అందులో నేను ఏదైనా ఇంత పాత్ర వహించినా చాలు అనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి విషయం చెప్పాను కదండి. AMMA NARESH CLASSES app download చేసుకోండి. అందులో క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు ఉంటాయి. ముందుగా మీరు ఏం చేయాలి అంటే యాప్ని ఈవినింగ్కి లాంచ్ చేయబోతున్నాను. ఓకే, ఈవినింగ్కి. మరి మీరు ఈలోపు ఏం చేస్తారంటే యాప్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. వాట్సాప్లో నా నెంబర్కి 8985297339కి హాయ్ అని పెడితే కానిస్టేబుల్ వాళ్ళందరినీ ఒక దగ్గర గ్రూప్ చేసి మనకు సంబంధించిన ఇంటరాక్షన్స్ అంతా కూడా మనం చూద్దాం. అలాగే ఈ వీడియో కింద app link ఇస్తున్నాను, వాట్సాప్ లింక్ ఇస్తున్నాను. అలాగే ఈ 15 క్వశ్చన్లకి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో ఆల్రెడీ చేశాను. ఆ వీడియో లింక్ కూడా కిందిస్తాను, మీరు వెళ్ళి క్లియర్గా చూడొచ్చు. ఈ అవకాశాన్ని 100% వినియోగించుకోండి. కానిస్టేబుల్ అభ్యర్థులు అందరూ కూడా ఉద్యోగం సాధించాలని మనసావాచా కోరుకుంటూ మీ AMMA NARESH.